Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములు. అందరూ బాగున్నారండి? ఈరోజు జీవాహారము అపోస్తులైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వచనము. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగియుండుడి. Philippians chapter 2 verse 5. Let this mind be in you which was also in Christ Jesus. Hallelujah. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎటువంటి మనసు కలిగి ఉన్నారు? ఈ మనసు మీరును కలిగి ఉండండి. ఏమిటి ఈ మనసులోని ఆంతర్యము అనగా, తండ్రి ఎటువంటి మనసు కలిగి ఉన్నారంటే, తండ్రి అయిన దేవునికి సమస్తమును అప్పచెప్పి ఆయనకు ఆయన అప్పగించుకున్నారు, లోబడి ఉన్నారు, విధేయత చూపించి ఉన్నారు. ఆయన హృదయం యొక్క తలంపులు, ఆలోచనలు అన్నీ కూడా తండ్రి చిత్తమునకు అప్పగించుకొని ఉన్నారు. అదేవిధంగా మనము కూడా యేసుక్రీస్తుకు సబ్మిట్ చేసుకోవాలి. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 18వ వచనంలో, మనమందరమును ముసుగులేని ముఖముతో ప్రభువు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువగు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము. ప్రభు యొక్క ఆత్మను పోలి ఆ పోలికగా మనం నడుచుకోవాలంట. అంటే ఆయన మనసు వలె వితౌట్ మాస్క్ ట్రాన్స్పరెంట్ కలిగి ఉండాలి, వేషధారణ లేకుండా. మన హృదయం యొక్క తలంపులు, మన యొక్క చేతలు రెండూ ఒకలాగే ఉండాలి. కొందరు మాట ఒకటి మాట్లాడతారు, చేతలు ఒకలా చేస్తారు. వారి మాటలో ఉన్నటువంటి ప్రేమ వారి చేతుల్లో కనిపించదు. ఇది వేషధారణ కాదా? అందుకే కదా ప్రభు సుంకరిని మెచ్చుకున్నారు. పరిసయ్యుని యొక్క ప్రార్థనను ఆయన లక్ష్య పెట్టలేదు. ఈ సుంకరి వలె నుండక నేను సమస్తము ధర్మశాస్త్రం ప్రకారం నెరవేరుస్తున్నాను, కానుక ఇస్తున్నాను, ఉపవాసం ఉంటున్నాను, ప్రార్థిస్తున్నాను ముమ్మారు అంటూ ఆత్మీయ గర్వము దేవుని ఎదుట ప్రదర్శించాడు. అందుకే ప్రభు తన్ను తాను తగ్గించుకొని ఆకాశము వైపు కనులెత్తి చూచుటకైనను అర్హత లేని వారినని రొమ్ము కొట్టుకొనుచు తన్ను తాను తగ్గించుకున్న సుంకరి ప్రార్థనను ఆలకించి ఆయన సంతోషించాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనమందరం కూడా దేవుని యొక్క బిడ్డలుగా, ఆయన జనాంగముగా, ఆయన ఏర్పరచుకున్న వారిగా ఆయన యొక్క గుణగుణాలను మనము ప్రతిఫలింపజేయాలి, ప్రతిబింబింపజేయాలి, ట్రాన్స్పరెంట్గా ఉండాలి. ఇన్ అండ్ అవుట్వర్డ్స్ ఒకేలాగా ఉండాలి దేవుని ఎదుట. ఆయన యొక్క గుణగణాలను ప్రతిబింబింపచేయాలి. మనుషుల ఎదుట దేవుని మహిమార్థమై జీవించాలి. అదే ఆయన నీ నుండి నా నుండి కోరుకుంటున్నారు. ప్రభువు ఏ విధంగా తన్ను తాను తగ్గించుకున్నారో మనం చూసినట్లయితే, ఆయన ఆకారమందు మనుషుడుగా కనపడి మరణము పొందునంతగా, ఆయన శిలువ మరణం పొందునంతగా విధేయత చూపినవాడై తన్ను తాను తగ్గించుకొనని వ్రాయబడినది. అందుచేత ప్రభు పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్నవారిలో కానీ, భూమి క్రింద ఉన్నవారిలో కానీ ప్రతివాని మోకాలు యేసు నామమున వంగునట్లు, ప్రతివాని నాలుక తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకొనున్నట్లు దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామము ఆయనకు అనుగ్రహించినాడు. కాగా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులున్న ప్రకారము దేవుని ఎదుట నడుచుకోవాలని పౌలు గారు సెలవిస్తున్నారు. దేవుని యొక్క ఈ గుణగణాలను ప్రతిరోజు వాక్యం చదవడం ద్వారా, ప్రార్థించడం ద్వారా, ప్రభువుతో నీవు సమయాన్ని వెచ్చించడం ద్వారా ఆయన యొక్క గుణగణాలను నీలోనికి తీసుకొనగలుగుతావు. ఒక స్పాంజ్ వలె దేవుని యొక్క ప్రేమను, గుణాలను మీరు గ్రహించడానికి ప్రయత్నించండి, సాధన చేయండి. కంటిన్యూ గ్రోత్ అనేది దేవునిలో ఎదగడానికి సహాయం చేస్తుంది. దేవునితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నించండి. ఈ వాక్యమును ప్రభు మీ అందరి హృదయాల్లో ఫలింపజేసి క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసును మీ అందరికీ దయచేయను గాక. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలి ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. మీ పోలికగా మమ్మల్ని నిర్మించుకున్నావు తండ్రి. కానీ ఏదెను తోటలో జరిగిన ఆజ్ఞాతిక్రమం ద్వారా ప్రభువా, నీ యొక్క గుణగణాలను కోల్పోయాము ప్రభువా. మరలా మరలా ఆ యొక్క గుణగణాలను ఆశ్రయిస్తూ నీ పాద సన్నిధికి చేరామంటూ నాయనా, నీ సన్నిధిలో మోకరించిన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. మాకందరికీ మీ యొక్క గుణగణాలు కావాలి తండ్రి.
మంచి గుణాలను అలవాటు చేసుకొనుటకు ప్రభా, మిమ్మల్ని ప్రతిఫలింపజేయుటకు, ప్రతిబింబింపచేయుటకు, మీలో ఫలించుటకు సహాయము చేయండి ప్రభా. ప్రతి వారి యొక్క మోకాలు నీ సన్నిధిని వంగి ప్రార్థిస్తున్నది ప్రభా, సహాయం చేయండి, బలపరచండి. నీలో ప్రతి ఒక్కరి జీవితాన్ని కట్టండి నాయన. గర్భఫలం లేని వారికి గర్భమును దయచేయండి, సంతానం దయచేయండి ప్రభా. అప్పులన్నింటినీ కొట్టివేయండి, మంచి జాబ్స్ దయచేయండి, బిజినెస్ ఆపర్చునిటీ దయచేయండి, మంచి వర్షములు దయచేయండి, మంచి పంటలను దయచేయండి తండ్రి. ప్రయాణం చేవారందరినీ క్షేమం దయచేయండి, కుటుంబంలో శాంతి సమాధానం ప్రేమతో కట్టడండి తండ్రి. ఎవరైతే న్యాయము కొరకు నీ సన్నిధిలో కూర్చున్నారో ప్రభా, వారికి న్యాయము తీర్చండి. అన్యాయపు లోకం నుండి మనుషుల నుంచి విడిపించండి. పరిశుద్ధాత్ముడా, మీకు అసాధ్యమైనది లేదు తండ్రి. మా యొక్క హృదయాలు క్రియ చేయండి ప్రభా. ప్రతి కట్ల నుంచి విడిపించండి, ప్రతి బానిసత్వం నుంచి విడిపించండి. లోన్లీనెస్, డిప్రెషన్ నుంచి, కుటుంబంలో దాడి చేసిన సతాను శక్తుల నుంచి విడిపించండి. కుటుంబంలో ఐక్యతతో మీ ప్రేమతో కట్టండి. ఆయా సంఘములన్నింటినీ దీవించండి. పరిచర్య అంతటిని నూరంతలుగా ఫలింపచేయమని, సమస్తము దయచే దేవుని యందు విశ్వాసం ఉంచి అడిగినవన్నీ పొందుకున్నామని నమ్ముచు నా ప్రభువును రక్షకుడైన యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day. దేవుని వాక్యం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేక మందికి సువార్తను ప్రకటించండి. Thank you all.